హాయ్ అండి, ఇలా చిన్న చిన్న tips పాటిస్తూ టైల్స్ని, మార్బల్స్ని అలాగే సింక్ దగ్గర చాలా మరకలు అయిపోయి ఉంటాయి కదండి, అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా క్లీన్ అయిపోతాయి. అలాగే ఇక్కడ మీకు బ్రష్ అనేది చూపిస్తున్నాను కదండి, ఇది మీకు లెంత్ అనేది అడ్జస్ట్ చేసుకోవడానికి అయితే వస్తుంది. అదే విధంగా ఒక సైడ్ అయితే బ్రష్ అయితే ఇచ్చారు, అలాగే ఒక సైడ్ మీకు క్లీన్ చేసుకోవడానికి అయితే ఇలా ఇచ్చారండి. అలాగే మీకు ఇది కావాలంటే ఇటు తిప్పుకోవడానికి వస్తుంది, అలాగే అడ్జస్ట్ చేసుకోవడానికి చాలా చక్కగా మీకు ఈజీగా క్లీన్ చేసుకోవడానికి అయితే యూజ్ అవుతుందండి.
ఇటు
అలాగే చాలా తక్కువ రేట్కి అయితే వచ్చిందండి. మీకు డీటెయిల్గా ఈ వీడియోలో అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఇందులో పావు కప్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నానండి, అంటే వంట సోడా అంటారు కదా, అదైతే వేసుకుంటున్నాను. అలాగే పావు కప్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను, మీరు కావాలనుకుంటే ఉప్పైనా యాడ్ చేయొచ్చు. అదేవిధంగా ఇందులోనే పావు కప్ వరకు డిటర్జెంట్ పౌడర్ అయితే నేను యూజ్ చేస్తున్నాను, మీకు నచ్చిన డిటర్జెంట్ పౌడర్ అయితే మీరు యూజ్ చేయొచ్చండి. ఇలా వేసుకున్నాక మొత్తాన్ని ఒకసారి జస్ట్ ఒకసారి మిక్స్ చేసేయండి. ఆ తర్వాత ఇందులోనే హార్పిక్ అయితే యూజ్ చేస్తాము. మనం నార్మల్గా అయినా టైల్స్ కానీ లేదంటే మార్బల్స్ కానీ క్లీన్ చేసేటప్పుడు హార్పిక్ అనేది యూజ్ చేస్తాం కదండి. అదేవిధంగా ఈ బౌల్లో ఇలాగా హార్పిక్ అయితే యూజ్ చేసి జస్ట్ ఒకసారి మిక్స్ చేస్తున్నాను. చూస్తున్నారా రియాక్షన్ అనేది ఎలా జరుగుతుంది కదండి, పొంగు అనేది ఎంత చక్కగా వస్తుంది, నురగ అనేది. ఈ విధంగా వచ్చాక మనము ఇక్కడ టైల్స్ మీద అయితే ఈ పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నానండి. చూడండి టైల్స్ అనేవి ఎంత మరక మరకగా గారబట్టేసి తర్వాత కలర్ అనేది ఎంత చేంజ్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఈజీగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి దీనికి మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదండి, అది కొంచెం కొంచెంగా ఇలా టైల్స్ మీద అయితే వేసుకుంటున్నానండి. మీరు హార్పిక్ వేసి ఎలాగైనా క్లీన్ చేస్తారు కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి, దానికన్నా ఇంకా మీకు సింపుల్గా క్లీన్ అయిపోతాయి. అలాగే ఇక్కడ చూపిస్తున్న బ్రష్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి, మనకి లెంత్ అనేది అడ్జస్ట్ చేసుకోవడానికి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఒక సైడ్ బ్రష్ అనేది ఇచ్చారు, అలాగే ఒక సైడ్ మీకు క్లీన్ చేసుకోవడానికి అయితే ఇచ్చారండి. చాలా చక్కగా మీకు ఎటు కావాలంటే అటు తిప్పుకుంటూ మీరు ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చండి. జస్ట్ ఒక 5 మినిట్స్ మీరు ఇలాగా మొత్తాన్ని ఇలాగ టైల్స్కి అయితే అప్లై చేసేసుకోవాలండి. మనం ఆల్రెడీ పేస్ట్ అలాగే హార్పిక్ అనేది మిక్స్ చేసి అయితే వేసుకున్నాం కదండి. ఒక 5 మినిట్స్ ఇలాగా 5 to 10 minutes ఇలా వదిలేయండి. ఆ తర్వాత మరొకసారి బాగా క్లీన్ చేసేసుకోండి. చూడండి ఒక 10 మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇలా 10 మినిట్స్ తర్వాత అయితే బాగా క్లీన్ చేసేసుకుని మీకు చూపిస్తానండి. అలాగే ఇలా క్లీన్ చేసుకుంటూ మరొక కొంచెం నేను హార్పిక్ అయితే ఇక్కడ యూజ్ చేస్తున్నానండి. ఇలా హార్పిక్ వేసుకున్నాక ఈ బ్రష్ అయితే బాగా క్లీన్ చేసేసుకోవాలండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీగా క్లీన్ అయిపోతుందండి.
అలాగే
ఈ బ్రష్ అనేది చాలా రఫ్గా ఉంది, కొంచెం జాగ్రత్తగా మీరు యూజ్ చేసేసుకోవాలి. చూస్తున్నారా, చాలా సింపుల్గా అయితే మనం టైల్స్ అయితే క్లీన్ చేసేసుకోవచ్చండి. అదేవిధంగా మనం ఎప్పుడూ చేసినట్టుగా కాకుండా ఇలా మనం చిన్న చిన్న tips పాటిస్తూ క్లీన్ చేసామంటే చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. అలా మనకి టైం కూడా సేవ్ అవుతుందండి. చూస్తున్నారా ఎంత చక్కగా క్లీన్ అయిపోయింది కదండి. మనం ఇంతకు ముందు టైల్స్ చూడండి, ఇప్పుడు చూడండి ఎంత చక్కగా మీకు ఆ ఎల్లోయిష్ కలర్ అనేది చాలా చక్కగా పోయింది కదండి. అలాగే ఆల్రెడీ మన ఛానల్లో cleaning వీడియోస్ అనేది చాలా ఉన్నాయండి, చూడాలనుకుంటే కనుక ఒకసారి చెక్ చేసేయండి. అలాగే తప్పకుండా మీరు ట్రై చేయండి, మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.